న్యూజిలాండ్పై తొలి టీ20తో గెలిచి ఫుల్ జోషులో ఉన్న టీమిండియా రెండో టీ20కి సిద్ధమవుతుంది. శుక్రవారం అంటే ఈ రోజు రాయపూర్ వేదికగా షాహిద్ వీర్ నారాయణ సింగ్ అంతర్జాతీయ స్టేడియంలో రెండో టీ20 మ్యాచ్ జరగనుంది. ఈ మ్యాచ్లో భారత జట్టు ఫేవరెట్గా బరిలోకి దిగనుంది. 5 మ్యాచ్ల టీ20 సిరీస్లో తొలి టీ20 మ్యాచ్లో గెలిచిన టీమిండియా ప్రస్తుతం 1-0 ఆధిక్యంలో నిలిచింది. రెండో టీ20లోనూ గెలిచి ఆధిక్యం పెంచుకోవాలని టీమిండియా భావిస్తుంటే, ఎలాగైనా టీమిండియాను ఓడించి సిరీస్ను సమం చేయాలని న్యూజిలాండ్ పట్టుదలగా ఉన్నట్టు తెలుస్తుంది. అయితే ఈ రోజు సాయంత్రం 7 గంటలకు ఈ మ్యాచ్ ప్రారంభమవుతుంది. తొలి టీ20లో గెలిచిన టీమిండియా రెండో టీ20కి మార్పులు లేకుండా బరిలోకి దిగనుంది. బ్యాటింగ్, బౌలింగ్ విభాగాలలో అదరగొట్టిన మన జట్టు ఎలాంటి మార్పులు చేయడం లేదు. Abhishek Sharma తో పాటు సంజు ఇన్నింగ్స్ను ఆరంభించనున్నారు. బ్యాకప్ వికెట్ కీపర్గా ఈశాన్ కిషన్ మూడో స్థానంలో ఆడతాడు. నాలుగో స్థానంలో కెప్టెన్ Suryakumar Yadav బ్యాటింగ్కు రానున్నాడు. ఐదో స్థానంలో ఫాస్ట్ బౌలింగ్ ఆల్రౌండర్ హార్దిక్ పాండ్యా స్థానానికి ఎలాంటి డోకా లేదు. ఆరో స్థానంలో Rinku Singh, ఏడో స్థానంలో శివమ్ దూబే ఆడనున్నట్లు తెలుస్తుంది. ఎనిమిదో స్థానంలో వైస్ కెప్టెన్ Axar Patel స్థానం పక్కా. వరుణ్ చక్రవర్తి, బుమ్రా, హర్షదీప్ సింగ్ స్పెషలిస్ట్ బౌలర్గా కొనసాగనున్నారు. వరల్డ్ కప్ కోసం ఎంపికైన ఇద్దరు వికెట్ కీపర్లు సంజు, ఈశాన్ న్యూజిలాండ్తో జరిగిన తొలి టీ20లో వైఫల్యం పొందారు. సంజు 2 ఫోర్లు కొట్టి 10 పరుగులకే అవుట్ అవగా, మరోవైపు కిషన్ 8 పరుగులకే అవుట్ అవడం నిరాశపరిచింది. సంజు నిలకడపై మరోసారి ప్రశ్నలు వస్తున్నాయి. ఎప్పుడో ఒకటే మ్యాచ్ ఆడతాడని విమర్శకులు విమర్శిస్తున్నారు. ఓపెనర్గా సంజు త్వరగా కుదురుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని విశ్లేషకులు భావిస్తున్నారు. మరోవైపు 2 ఏళ్ల తర్వాత టీమిండియాలోకి ఎంట్రీ ఇచ్చిన ఈశాన్ కిషన్ ప్లేయింగ్ 11లో చోటు సంపాదించిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోలేకపోతున్నాడు. వీరిద్దరు రెండు టీ20 మ్యాచ్లలో భారీ ఇన్నింగ్స్ ఆడాల్సి ఉంటుంది. మరి ఈ ప్లేయింగ్ 11 గురించి మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. మరిన్ని క్రికెట్ విశేషాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.